హాయ్ అండి, నేను మీ Latha. Welcome to our channel Latha's Diaries. ఈరోజు ఒక మంచి వీడియోతోటి మీ ముందుకు వచ్చానండి. నెక్స్ట్ ఇప్పుడు మనకు అన్ని పండగలు అలాగే పెళ్ళిళ్ళ సీజన్స్ ఉన్నాయి కదా. మనం పాత పట్టు శారీస్ కానీ లేకపోతే కొత్తగా తీసుకున్న శారీస్కి మగ్గం వర్క్ బ్లౌజెస్ కావాలి అనుకుంటాము. అలా మనం అన్నీ బయట చేపించాలంటే చాలా కాస్ట్ అవుతుందండి. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు తక్కువ బడ్జెట్లో మగ్గం వర్క్ బ్లౌజెస్ ఎక్కడ దొరుకుతున్నాయనేది చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మదీనా బస్ స్టాప్ అండి. బస్ స్టాప్ ఎదురుగా ఒక చిన్న సందు ఉంటుంది. ఆ లోపలికి రాగానే మీకు షాపు నెంబర్ త్రీ అండి. ఇది ఈజీగా అడ్రస్ దొరుకుతుందనమాట. ఇక్కడికి వచ్చేసారంటే ఈ షాప్లో శారీస్ అన్నీ ఉన్నాయి. కాకపోతే మగ్గం వర్క్ బ్లౌజెస్ అయితే చాలా చాలా క్వాంటిటీ ఉన్నాయి. రేటు కూడా చాలా రీజనబుల్గా ఉందండి. అన్ని శారీస్కి మనము వర్క్ చేయించలేము కదా, కొన్ని బ్లౌజెస్ ఇలా తీసుకున్నాం అనుకోండి కొంచెం బెటర్గా ఉంటుంది అనేది నా ఫీలింగు. ఇక్కడ రేట్ వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు ఉన్నాయండి. క్లాత్ అయితే పాటూరి సిల్క్ ఉంటుంది కదా, దాని మీద ఉంది. క్లాత్ కూడా బాగానే ఉంది. అలాగే వర్క్ మెటీరియల్ కూడా వీళ్ళు వాడే బీడ్స్ కానీ స్టోన్స్ అవి కొంచెం బెస్ట్గా ఉన్నాయండి. దానికోసం అని చెప్పి నేను మీకు ఈ షాపు అడ్రస్ చెప్తున్నాను అనమాట. ఈ బ్లౌజ్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అని అంటండి. మనకు ప్లెయిన్ హ్యాండ్సే కాకుండా మొత్తం ఆల్ ఓవర్ హ్యాండ్స్, అలాగే కొన్ని డిజైన్స్లో అయితే హ్యాండ్స్కి నెట్ వచ్చి నెట్ పైన వర్క్ కూడా వస్తుంది. అవైతే కొంచెం ఇంకొంచెం చిన్నపిల్లలకైతే బాగుంటాయి అన్నమాట. ఇది వచ్చేసి చూడండి, వెనకాల బోట్ నెక్ వచ్చేసి కింద పాట్ నెక్ లాగా వచ్చింది. ఇవన్నీ కూడా గోల్డ్ బీడ్స్ తోటే ఉన్నాయి. ఈ బ్లౌజ్ వచ్చేసి మనకు ఎయిట్ హండ్రెడ్ చెప్తున్నారు. కానీ ఇక్కడ ఇంకొకటి ఏంటంటే కంపల్సరీ బేరం ఆడాలండి. Two hundred two fifty rupees అట్లా తగ్గిస్తున్నారు. అంటే ఒక థౌజండ్ రూపీస్ చెప్పారనుకోండి, టూ హండ్రెడ్ నుంచి టూ ఫిఫ్టీ వరకు ఈజీగా తగ్గిస్తున్నారు రేటు. కాబట్టి మీరు అది చూసుకొని దాన్ని బట్టి రేటు బేరమాడి తీసుకోండి. క్వాలిటీ అయితే బాగుందండి, బీడ్స్ కానీ స్టోన్స్ అవి క్వాలిటీ దాని అందుకోసమని ఈ షాపు సెలెక్ట్ చేసుకున్నాను. ఇక్కడ చూసిన రెడ్ బ్లౌజ్ అయితే మాత్రం నైన్ ఫిఫ్టీకి ఇచ్చారండి ఫైనల్గా. మొత్తం హ్యాండ్ అంతా కూడా ఆల్ ఓవర్ వర్క్ వచ్చింది. ఇప్పుడు ఇక్కడ చూపించే ఆరెంజ్ బ్లౌజ్ కూడా సెవెన్ ఫిఫ్టీ రూపీస్ ఇచ్చారు ఫైనల్ రేటు. ఇది వచ్చేసి మనకు త్రీ ఫిఫ్టీ రూపీసేనండి. ఒక ఫిఫ్టీ రూపీస్ అలా తక్కువ చేసి త్రీ హండ్రెడ్కి ఇస్తున్నారు. హ్యాండ్స్ ఇలా వచ్చాయి, ఆల్మోస్ట్ ఫుల్ హ్యాండ్స్ లాగే వచ్చింది. త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ అంటే చాలా బెటర్ అనిపించిందండి. ఎందుకంటే వర్క్కే ఇవ్వచ్చు కదా వాళ్ళకి. మనకు నార్మల్ బ్లౌజ్ తీసుకోవాలన్నా కూడా క్లాత్ వన్ ఫిఫ్టీ రూపీస్ అవుతుంది. అలా చూసుకుంటే మాత్రం చాలా బెటరు. అలాగే ఇంకొకటి ఏంటంటే మీకు ఏదైనా శారీకి కంపల్సరీ మ్యాచింగ్ కావాలనుకున్నప్పుడు మీరు ఆ శారీ తీసుకెళ్లారనుకోండి బెస్ట్గా తొందరగా సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. లేదంటే కొంచెం మైండ్లో పెట్టుకొని తీసుకొచ్చారనుకోండి కలర్ అటు ఇటు అయితే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. ఇక్కడ ఏంటంటే మనకు ఒక డిజైన్ సెలెక్ట్ చేసుకుంటే ఆ డిజైన్లో ఆల్మోస్ట్ అన్ని కలర్స్ మీద దొరుకుతున్నాయండి. కాబట్టి మనకు డిజైన్ మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. ఏ డిజైన్లో కావాలన్నా కూడా వీళ్ళ దగ్గర కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. చాలా బాగున్నాయండి. ఇక్కడ ఇక్కడ ఇది బ్లూది చూసారు కదండి, ఇది థౌజండ్ రూపీస్ చెప్పారు కానీ నైన్ హండ్రెడ్కి ఇచ్చారు.
కాకపోతే ఈ బ్లూలో కొంచెం లైట్ డార్క్ షేడ్స్లో కూడా చాలా కలర్స్ ఉన్నాయండి. మనం అదే నేను చెప్పాను కదా, వర్క్ సెలెక్ట్ చేసుకున్నామంటే కలర్స్ ఈజీగా దొరికిపోతాయి అనమాట. ఇవే కాదండి, లోపల చాలా స్టాక్ ఉంది వీళ్ళ దగ్గర. మనకు ఒక ఫైవ్ హండ్రెడ్ అనుకొని వెళ్ళామంటే ఫైవ్ హండ్రెడ్లో బెస్ట్గానే దొరుకుతుంది. అలాగే ఇప్పుడు మనం మగ్గ వర్క్ చేయించుకుంటే మనకు బీడ్స్, హ్యాండ్స్కి బీడ్స్ అవి వేసుకుంటాం కదా, ఇక్కడ కూడా అలా వేసినట్టు కూడా చాలానే ఉన్నాయి. కాబట్టి మీరు ఒకసారి నిదానంగా చూసుకొని తీసుకుంటే బెటర్గా ఉంటుంది. ఇక్కడ చూడండి, నెట్ వేసి కుట్టారనమాట. ఇది కొత్తగా ఇప్పుడు మనకు మగ్గం వర్క్లో కూడా వస్తుంది కదా, అలాగే ఇక్కడ హ్యాండ్స్కి నెట్ వేసి స్టిచ్ చేశారు, దాని మీద మగ్గం వర్క్ చేశారనమాట. అలా అని చెప్పి బాగుంది, అందుకే అది నీట్గా అనిపిస్తుంది. కొంచెం ఇప్పుడు ట్రెండ్కి తగినట్టు కూడా ఉందన్నమాట. ఇవన్నీ కూడా ఫుల్ హ్యాండ్స్వేనండి. నెక్ డిజైన్ వచ్చి ఫుల్ హ్యాండ్స్కి వర్క్ వస్తుంది. ఏదైనా సరే మీరు వర్క్ నీట్గా ఉందా లేదా అని ఒకసారి చెక్ చేసుకొని తీసుకోండి, అదైతే నా సజెషను. కొన్ని బీడ్స్ అంత బాగో కదా, ఒకసారి చూసి తీసుకోండి. ఓకేనండి, ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching.